Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు బళ్లారి స్టైల్లో ఉగ్గాని ఎలా చేసుకోవాలో చూద్దాం. రోజు చేసుకునే విధంగా కాకుండా కొంచెం వెరైటీగా, కొంచెం టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందుగా ఏం చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా పుట్నాల పప్పు తీసుకొని అది పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ మరమరాలు మనకు కావాల్సినన్ని తీసుకోవచ్చు. అవి ఒక మూడు నిమిషాలు నీళ్ళలో వేసుకొని మనం నీళ్ళు పిండేసుకుంటే అవి మెత్తగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఈ పుట్నాల పప్పు ఇలా పౌడర్ చేసుకొని సపరేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి పేస్ట్ చేసుకోవాలి. అన్నీ ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఇది పేస్ట్లా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇది పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఉల్లిపాయలు, టమాటాలు అవన్నీ నూనెలో వేపుకోవాలన్నమాట. ఇందులో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు అందులోనే మనం కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మనం ఆల్రెడీ పేస్ట్ చేసినాం కాబట్టి కొన్ని అయితే సరిపోతాయి. కొంచెం కరివేపాకు. కొంచెం వేగిన తర్వాత ఇందులో మళ్ళీ టమాటా ముక్కలు వేసుకోవాలి. ముందుగా మనం ఆడిచ్చి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, చింతపండు పేస్ట్ కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మరమరాలు ఇలా రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు ఇలా నానబెట్టేసి నెమ్ము లేకుండా అంతా ఒత్తేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో మరమరాలు కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఆడిచ్చి పెట్టుకున్న పుట్నాల పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన కొంచెం కొత్తిమీర చల్లుకుంటే అయిపోయింది, రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది.
ఉండు సరి.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది ఇప్పుడు మా అక్క. కానీ టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. ఎలా ఉందక్క?
బాగుంది, సూపరు.
బాగుందంట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ అయినా లేదా లైట్గా ఏదైనా డిన్నర్ చేయాలనుకున్నా ఇలా తప్పకుండా ట్రై చేసి తినండి. హెల్త్ కూడా చాలా మంచిది, సింపుల్గా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్.